This is Priya. Welcome to Money News.
రాములు, పూల సైదులు, ముక్కాముల యాదయ్య, ముక్కాముల శంకర్, మైరు పాండు, మైరు నాగరాజు, నాంపల్లి రమేష్, గుండెబోయిన సాలయ్య, గుండెబోయిన శంకర్, గుండెబోయిన సత్యనారాయణ, తోలేరు ఏడుగొండలు, తోలేరు యాదయ్య, వెరుకుప్ప వెంకటయ్య, జక్కల కట్టవారిగూడెం చాడ చక్రవర్తి సర్పంచ్ వచ్చుడు, కట్ట సురేష్, కట్ట లింగయ్య, కట్ట నగేషు, రామకృష్ణ, చాడ యాదయ్య, కట్ట ఏత్య, కట్ట మోహన్, కట్ట కొండయ్య, గొట్టె పుచ్చయ్య, కట్ట లింగయ్య, కట్ట యాదయ్య, కట్ట రామకృష్ణ, మల్లమేన అన్నయ్య, మల్లమేన నరసింహ, కట్ట యాదయ్య, కట్ట యాదయ్య, ఇద్దరు.
కనపడ్డదని మీ అందరికీ పిలుపునిస్తూ అందరి చేతులెత్తి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై గుర్తుకే, జై గుర్తుకే, జానారెడ్డి గారి నాయకత్వం, రఘువీర్ రెడ్డి గారి నాయకత్వం. ధన్యవాదాలు.
Thank you sir, ధన్యవాదాలు. జై కాంగ్రెస్. జానారెడ్డి గారి నాయకత్వం, జానారెడ్డి గారి నాయకత్వం, జానారెడ్డి గారి నాయకత్వం. చిన్నగా అంటారు, గట్టిగా అంటారు. జైవీర్ రెడ్డి గారి నాయకత్వం, జైవీర్ రెడ్డి గారి నాయకత్వం.
మరియు కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో జాయిన్ అయ్యేందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఈ కార్యక్రమానికి వస్తానని నేను మాట ఇవ్వడం జరిగింది. కానీ తర్వాత జానారెడ్డి గారు హుజూర్ నగర్లో జరుగుతున్న ప్రచారానికి రమ్మంటే ఆడికి పోదాం అనుకున్నా. కాకపోతే దాని తర్వాత మన పెద్ద మనుషులందరూ ఇక్కడ చాలా మంది వచ్చిండ్రు, ఇక్కడ రావాల్సిందే అని చెప్పి ఆ హుజూర్ నగర్ ప్రచార కార్యక్రమాన్ని రద్దు చేసుకుని ఈరోజు మీరందరూ ఇంతమంది వచ్చిండ్రని నిజంగా నాకు కూడా తెలియదు. ఇంతమందిని ఇంతసేపు ఆపినందుకు మీరందరూ నన్ను క్షమించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎన్నికల ప్రసంగం కాకుండా అందరూ కూడా కుటుంబ సభ్యులుగా మెలగాలనే ఉద్దేశంతో మనం ఏదన్నా ఫ్రెండ్లీగా మాట్లాడుకుందాం. ఇవాళ ఎవరిని తిట్టేది అక్కర్లేదు, ఏదో పార్టీ అజెండాలు ఏం మాట్లాడుకోనక్కర్లేదు. గత ఎన్నికల్లో భాగంగా కూడా ఎంతో మంది మిత్రులు టీఆర్ఎస్ పార్టీని ఓడించి కాంగ్రెస్ పార్టీని గెలిపియాలన్న ఉద్దేశంతో మన చెంతకు చేరిన పెద్దలు ఎంతో మంది వేదిక మీద కూడా ఉన్నారు, కార్యకర్తలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా అప్పటికి మా పెద్ద మనుషులు గతంలో మాతో పాటు 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా పార్టీ జెండాని మోసి పార్టీ కార్యకర్తలకు అండగా దండగా ఉండి పార్టీని 10 ఏళ్ళు నడిపించిన పెద్దలకి సహకారం అందిస్తూ వారితో పాటు కలిసిపోయేందుకు కూడా వచ్చిన వారికి మరొకసారి పేరు పేరున నా ధన్యవాదాలు. ఇప్పుడు మన పెద్ద మనుషులకి తోడైన వారితో పాటు ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యేందుకు వచ్చిన మీ అందరు కూడా అదేవిధంగా కలిసిపోవాలని ఆకాంక్షిస్తూ, మరియు కాంగ్రెస్ పార్టీని ఇప్పటికే గుర్రంపోడులో ఎన్నడూ లేని విధంగా అత్యంత మెజారిటీ 8,000 పైచిలుకు మెజారిటీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండదండగా ఈరోజు చేదోడు వాదోడుగా వచ్చిన మీరు తప్పకుండా మీ అందరి బలంతో 12,000కు పైగా మెజారిటీ వస్తుందన్న నమ్మకం గుర్రంపోడులో ఉంది. మీ అందరికీ తెలుసు, ఎలక్షన్లో భాగంగా ఒక నినాదం అందుకున్నాం, మన సాగర్ మన జయవీరాన్ని, నాగార్జున సాగర్లో పుట్టినోడే నాగార్జున సాగర్కి ఎమ్మెల్యే కావాలన్న నినాదంతో కొనసాగిన మన ప్రచారంలో నాగార్జున సాగర్కి నకిరేకల్కి జరిగిన పోటీలు నాగార్జున సాగర్ యొక్క పవర్ ఏందో చూపించిన ప్రతి ఒక్క కార్యకర్తకి మళ్ళొకసారి మొత్తం దేశానికి నల్లగొండ పవర్ ఏందో చూపించే అవకాశం వచ్చింది. సాగర్లో పుట్టిన గడ్డని ఎమ్మెల్యే చేసిన మీరు ఈసారి సాగర్ గడ్డ మీద పుట్టినోడే మళ్ళోసారి ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టిండు. మన నల్లగొండ జిల్లాకి గతంలో ఎంతో చరిత్ర ఉన్నది. రావి నారాయణ రెడ్డి గారు అప్పట్లో కమ్యూనిస్ట్ పార్టీ నుంచి పోటీ చేసినా కూడా మొత్తం దేశంలోనే, భారతదేశంలోనే అత్యధిక మెజారిటీ, జవహర్లాల్ నెహ్రూ గారి కంటే కూడా ఎక్కువ మెజారిటీ వచ్చి 3 లక్షల పైచులకు ఓట్లతో గెలిచిన పెద్ద మనిషి రావి నారాయణ రెడ్డి గారు మన నల్గొండ జిల్లా నుంచి ఎన్నికైన విషయం మీ అందరికీ ఒకసారి గుర్తు చేయాలి. అంటే అప్పట్లో 3 లక్షల పైచిలుకు ఓట్లతో గెలిచిందంటే అప్పట్లో.